Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకునేటువంటి ఒక చిన్న పరిహారంతో అయితే నేను మీ అందరి ముందుకు వచ్చానండి. దానికోసం ఏంటంటే ఇలా కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, జవ్వాది పౌడరు, అలాగే ఏదైనా ఒక కాయిన్, ఒక ఇత్తడి చిన్నది ప్లేట్ ఒకటి, రాగి ప్లేట్ అయినా పర్వాలేదండి, ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ ఏదైనా పర్వాలేదు. ఇవన్నీ మనం సిద్ధం చేసుకోవాలండి పరిహారానికి అయితే. ఇలా ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ కొంచెం గంధం రాసి ఇలా కుంకుమ బొట్టు అయితే పెట్టిన తర్వాత మనం రాగి చెంబుని కానీ ఇత్తడి చెంబుని కానీ తీసుకుని ఇలా స్వస్తిక్ గుర్తు అయినా వేసుకోవచ్చు, లేదంటే మన చుట్టూ బొట్లైనా పెట్టుకోవచ్చు మన వీలు కొద్దిని. అలా ఆ ప్లేట్ పైన ఈ చెంబు అయితే పెట్టాలండి. పెట్టిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపు వేయాలి, కొద్దిగా కుంకుమ, అలాగే కొన్ని అక్షింతలు, కొంచెం గంధము. నేను అష్టగంధాన్ని కొంచెం మిక్స్ చేశానండి అందులోని, నార్మల్ గంధం కూడా. అలాగే ఏదైనా ఒక కాయిన్ 1 రూపీ 2 రూపీ కానీ 5 రూపీ కాయిన్ కానీ ఏదైనా వేయచ్చు అందులోని. ఇవన్నీ వేసిన తర్వాత మనకి పచ్చకర్పూరం అండి, ఇది అయితే నార్మల్ కర్పూరం కాదు, మనం పచ్చకర్పూరం తీసుకుంటాము. పచ్చకర్పూరం కూడా కొంచెం స్మాష్ చేసి ఇలా వేసానండి. పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుందండి. అలాగే కొంచెం మనకి జవ్వాది పౌడరు, ఒక పించ్ ఆఫ్ జవ్వాది పౌడర్ని కూడా నేను ఇందులో వేస్తున్నానండి. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, పూజా సామాగ్రి షాప్స్లో కూడా దొరుకుతుంది. ఇది మనం పూజల్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటామండి ఎక్కువగానే. నెక్స్ట్ దాంట్లో ఒక పుష్పాన్ని కూడా వేస్తున్నానండి. దీన్ని అయితే నేను ప్రతి శుక్రవారం మంగళవారం పెట్టుకుంటానండి. ఇలా అయితే ప్రతిరోజు అయితే పెట్టుకోను. దీనివల్ల ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అని నమ్ముతారు. ఏంటంటే మనం ఇంట్లో లోపల పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను పచ్చకర్పూరాన్ని. ఎలా ఉంటుందని అనుకున్నాను. బయట అయితే 100 గ్రామ్స్ 200 పడుతుంది అనేసి అని అంటున్నారు. నేనైతే ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. నాకు దీని కాస్ట్ 100 గ్రామ్స్ 138 రూపీస్ ఎంతో పడిందండి. కాస్ట్ బయట మీద చూసుకుంటే ఆన్లైన్లో తక్కువ అనిపించింది నాకు, అందుకని చెప్పి ఆర్డర్ చేశాను. ఇది ఇలాగా పీసెస్లా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. తర్వాత దీన్ని అయితే నేనైతే ఇలా బయట పెట్టుకుంటున్నానండి. నేను ఇవి ఇలా ముగ్గు వేసుకుని చుట్టూ ఇలా ముగ్గులు కూడా వేసుకుని కొంచెం పసుపుతో అలిగానండి, కొంచెం కుంకుమ కూడా జల్లాను అక్కడ. జల్లి దీన్ని అయితే ఇలా పెట్టుకుంటున్నానండి నేనైతే మాత్రము. దీన్ని ఇలా పెట్టుకోవడం వల్ల స్టార్టింగ్లో ఏమనిపిస్తుంది, మన ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ కనుక ఉందనుకోండి వాటర్ త్వరగా చేంజ్ అయిపోద్ది. కానీ మనం పెట్టగా పెట్టగా మనకే తేడా తెలుస్తుందండి, వాటర్ త్వరగా చేంజ్ అవుతుంది, కలర్ అది బాగుంటుంది. ఇంటి లోపల పెట్టుకుంటే కనుక ఈశాన్య మూలన పెట్టుకోవాలండి. దీన్ని అయితే బయట మన కుడి పక్కన పెట్టుకోవాలి.